మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీ సరస్వత్యై నమః.
గురుగారు, ఈ జనవరి 23న వసంత పంచమి వస్తుంది. పైగా ఆ రోజు శుక్రవారం కలిసి వస్తుంది మాఘమాసంలో. సో ముఖ్యంగా ఆ రోజు విధి విధానాలు ఏంటంటారు? ఆ సరస్వతి మాతను ఎలా పూజిస్తే విద్యార్థులకైనా ఇంకా ఎవరికైనా మంచి కలుగుతుంది అంటారు?
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాన్ దేవి సామాం పాతు సరస్వతీ. శ్రీ సరస్వత్యై నమః. ప్రేక్షకులందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఇవాళ మనం సరస్వతి అమ్మవారి యొక్క విశేషం గురించి మాట్లాడుకుంటే, వసంత పంచమి అనేటటువంటిది అమ్మవారు ఆవిర్భవించినటువంటి రోజు. సరస్వతి అమ్మవారికి ఒక ప్రత్యేకమైనటువంటి పండుగగా చెప్తాం. అందులో సరస్వతి అమ్మవారు అనేసరికి మనకి బ్రహ్మగారి యొక్క పత్ని సరస్వతి అనేటటువంటిది కనబడుతుంది. ఆవిడ కేవలం చదువులని అనుగ్రహించడం అనేటటువంటిది లోకంలో అందరికీ తెలుసున్న విషయం అయినప్పటికీ కూడాను, మనుష్యుల యొక్క నిర్మాణం అనేటటువంటి యొక్క విభాగంలో కూడా ఆవిడ చాలా సహాయం చేస్తున్నారు. అంటే ఇప్పుడు భర్త సృష్టి యజ్ఞం చేస్తున్నారు అనుకోండి, మరి భార్య ప్రమేయం లేకుండా యజ్ఞం ఎలా జరుగుతుంది? కాబట్టి ఈ సృష్టి కార్యానికి మొత్తానికి మూలమైనటువంటి యొక్క స్వరూపం అమ్మవారు. ఇక ఇంకొక చరిత్ర మనం గమనించినట్లయితే, బ్రహ్మగారు ప్రజాపతులను మొట్టమొదట సృష్టించారు. ప్రజాపతులు అంటే మనకి 9 మంది ప్రజాపతులు ఉన్నారు. ఉదాహరణకి కర్దమ ప్రజాపతి, కశ్యప ప్రజాపతి, దక్ష ప్రజాపతి, ఇలా మనం కొన్ని పేర్లు వింటాం కదా. దక్ష యజ్ఞం, దక్షుడు వింటాం కదా, సూర్య మన అమ్మవారి తండ్రి దక్షుడు అన్నమాట. ఆయన కూడా ఒక ప్రజాపతి. అలాగే కర్దముడు అని ఒక ప్రజాపతి, అలాగే కశ్యపుడు అని ఒక ప్రజాపతి. ఇలా వీళ్ళందరూ ప్రజాపతులను సృష్టించి వాళ్ళను వాళ్ళ భార్యల ద్వారా సృష్టి చేయి అని చెప్పారు. అంటే మనుష్యుడిగా సృష్టి చేయమని చెప్పారు. దేవతల సృష్టి వేరుగా ఉంటుంది. వాళ్ళు తుమ్మితే కొంతమంది దేవతలు వస్తారు, వాళ్ళ వీపు సలపరంతో ఇట్లా అంటే కొంతమంది దేవతలు వస్తారు. వాళ్ళ సృష్టి వేరుగా ఉంటుంది, దాన్ని సంకల్ప సృష్టి అంటారు. మనుష్యులకు ఉన్నటువంటి దాన్ని మైథున సృష్టి అంటారు. మనం సృష్టి యజ్ఞం అని ప్రత్యేకంగా ఒక విభాగం చేస్తేనే మనకు సంతానం కలిగేది. ఎట్లా పెడితే అట్లా సంతానం కలగదు. మీరు ఇట్లా కళ్ళు మూసుకోగానే సంతానం కలగదు. సంతానం కలగడానికి ఒక ప్రక్రియ ఉంది. మరి ఇప్పుడు ఇటువంటి అంటే భూలోకంలో మనుష్యులు జన్మించడానికి మైథున సృష్టిని ఇచ్చి స్త్రీ పురుష సంభోగాన్ని ఇచ్చి దాని ద్వారా సంతానాన్ని ఉత్పత్తి చేయండి అని కొంతమంది ప్రజాపతులను పంపించారు. వాళ్ళందరూ వెళ్ళారు, సృష్టి చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళు ఎవరు ఒకళ్ళొకళ్ళతో మాట్లాడుకోవట్లేదు. అప్పటికి మనకి మాట లేదు.
ఆ మాట లేకుండా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మూగ సైగలు చేసుకుంటున్నారు. మాట రాదు. ముందు మాట భగవానుడు కూడా సృష్టించాల. సృష్టి జరుగుతోంది, మనుష్యుడికి రూపం వస్తోంది, ఎదుగుతున్నాడు, మళ్ళీ మళ్ళీ సంతానంగా అంటున్నాడు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మాట ఏది? మాట లేదు. మాట కదండి అన్నిటికీ ముఖ్యం. మాట లేకుండా ఉన్నటువంటి కాలాన్ని మీరు అసలు ఊహించుకోవాలి ఒక్కసారి. అసలు మాటే లేకపోతే మన పరిస్థితి ఏమిటి? ఉదాహరణకి ఎప్పుడైనా మనం మౌనవ్రతం పాటిస్తే మనకు అర్థమైపోతుంది ఈ కష్టం ఏమిటని. మీరు ఎప్పుడైనా ఓ రోజు మాట్లాడండి అని మీరు అనుకున్నారనుకోండి, ఒక గంట తర్వాత వద్దులేండి ఈ వ్రతం అంటారు మీరు. ఎందువల్ల అంటే అసలు మీరు మాట్లాడకుండా ఉండలేరు. మీరు భోజనం చేయకుండా ఉండండి అంటే ఒక పూట ఉంటారు ఉపవాసం, దానికేం ఇబ్బంది లేదు. కానీ మీరు మాట్లాడకుండా ఉండండి అంటే అది చాలా కష్టమైనటువంటి ప్రకరణం. మరి అట్లా మాట్లాడేటటువంటి యొక్క సందర్భంలో అసలు మనుష్యుడికి వాక్కు అనేటటువంటిది లేకుండా ముందర ఉన్నప్పుడు ఆ బ్రహ్మగారు సృష్టి చేస్తున్నారు, ఈ ప్రజాపతులందరూ సృష్టి చేస్తున్నారు, కానీ వీళ్ళకి వాక్కు లేదే అని విష్ణుమూర్తి చూసి బాధపడ్డారు. బాధపడి ఆయన పరమశివుణ్ణి ప్రార్థన చేశాడు. ఏమయ్యా అసలు వాక్కు లేకుండా మనుష్యుణ్ణి ఊహించలేకపోతున్నాం. చూడండి, కుక్కలు మాట్లాడగలవా? కుక్కలు, జంతువుల్ని మనం చూస్తుంటాం. పాపం అవి బాధపడతాయి, సంతోషపడతాయి, మరి అవన్నీ అవి వ్యక్తం చేయలేవు. ఎందుకని? వాటికి మాట రాదు. అది బాధపడిందో మనకు తెలియదు, సంతోషపడిందో మనకు తెలియదు. తోక ఊపితే సంతోషపడిందని, పాపం ముడుచుకొని పక్కకు కూర్చుంటే బాధపడిందని మనం అనుకోవాలి, కానీ ఎక్స్ప్రెషన్ ద్వారా మనం తెలుసుకోవాలి, కానీ మనకి ఒక భావం తెలియడానికి మనకు అవకాశం. అటువంటి సమయంలో పరమశివుడు ఒక అధిష్టాన దేవతని తన యొక్క శక్తి నుంచి సృష్టించాడు. ఆవిడ ఎట్లా ఉంది అంటే, మనం అందరం శ్లోకం చెప్తున్నాం కదా, యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండిత కర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్ దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ అని ఆ రకంగా ఆవిడని వర్ణన చేశారు. ఎలా పుట్టింది నిన్న అంటే ఆవిడ కుందేందు తుషారహార ధవళ. కుందము అంటే గన్నేరు పువ్వు చూడండి, మీకు బిళ్ళ గన్నేరు పూలను పూస్తుంటే తెల్లటి పూలు, దాన్ని కుందం అంట. ఆ కుంద ఇందు, ఇందు అంటే చంద్రుడు, తుషారం అంటే మనకి మంచు. చూడండి, తెల్లని మంచు పడినప్పుడు అది ఎట్లా ఉంటుంది? మంచుని మీరు బ్లూ కలర్లో చూడగలరా ఎక్కడైనా? మంచుని నల్లగా ఎక్కడైనా చూడగలరా? లేదు. మంచు రంగు ఏమిటి? తెల్లది, అంతే. మీరు ఎక్కడికి వెళ్ళండి, మంచు అంటే తెలుపు అని అర్థం.
ధవళ, ధవళ అంటే కూడా తెలుపు అని అర్థం. యాకుందేందు తుషారహార ధవళ యాశుభ్రవస్త్రాన్విత. నురగ, ఇట్లా మనం పాలు బాగా ఇట్లా పితుకుతూ ఉంటారు ఆవు దగ్గర ఎప్పుడైనా మీరు చూస్తే, ఆ పడి పడి ఏమవుతుందంటే పైకి ఇట్లా నురగ పైకి తేలుతుంది. అటువంటి తెల్లదనం అంటారు. తెల్లదనంలో నుంచి పైకి వచ్చే తెల్లదనం, దానికి నురగ మనం పేరుగా చెప్తాం. అందువల్ల ఏంటంటే అటువంటి తెల్లటి కాంతితో పరమశివుడు తన యొక్క తేజస్సు నుంచి ఆవిర్భవింపజేసి, అందుకనే మీరు చూడండి శృంగేరి శంకర మఠాల్లో ఏం చేస్తారంటే శారదా చంద్రమౌళీశ్వరుడు అంటారు. శారద అంటే సరస్వతి అమ్మవారు, శారద అంటే జ్ఞానాధిష్టాన దేవత, చంద్రమౌళీశ్వరుడు అంటే శివుడు. వీళ్ళిద్దరిని అసలు ఒక చోట పెట్టడం ఏంటంటే వాళ్ళిద్దరు వేరు కాదు, వాళ్ళిద్దరు అన్న చెల్లెళ్ళు అని చెప్పి.
శివుడు సరస్వతి.
సరస్వతి. అట్లాగే మీరు పూరీ క్షేత్రం వెళ్ళి చూశారనుకోండి, అక్కడ ఎవరుంటారు?
పూరి జగన్నాథుడు,
జగన్నాథుడు, సుభద్రాదేవి, అలాగే బలరాముడు, వీళ్ళ మూడు బింబాలు ఉంటాయి. అట్లా అన్నా చెల్లెళ్లతో కూడినటువంటి క్షేత్రాల్లాగానే ఇక్కడ కూడా చంద్రమౌళి ఈశ్వరుడు తన యొక్క శక్తి నుంచి తీసినటువంటి యొక్క శక్తి ద్వారా బ్రహ్మగారికి ఇచ్చి ఈవిడ వాక్కుని ప్రసాదించేటటువంటి దేవత, అంటే వాగ్దేవత ఈవిడే. కాబట్టి ఈవిడ్ని గనక నువ్వు తపస్సు చేసి ఈవిడ్ని నువ్వు పరిపూర్ణంగా పొందితే నువ్వు సృష్టి చేసినటువంటి వాడికి వాక్కుని అనుగ్రహించగలుగుతావు అని చెప్పాడు. అప్పుడు ఆయన సరస్వతీదేవిని తనలోకి శక్తిగా స్వీకరించి తనతో కొన్నాళ్ల పాటు జీవనం చేసి ఆ తర్వాత సృష్టిని ప్రారంభిస్తే మనందరికీ వాక్కు అనే సంపద వచ్చింది అని చెప్పి. కాబట్టి ఆవిడ ఎవరంటే వాగ్దేవత. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాతని. ఆవిడ ఏమివ్వాలి అంటే అన్నీ ఆవిడే ఇవ్వాలని చెప్పారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వంచ దేహిమే పరమేశ్వరి. నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానంచ దేహిమే అని. కాబట్టి ఆవిడ కాశ్మీరంలో ఉంది. కాశ్మీరేతు సరస్వతి. మీరు అష్టాదశ శక్తిపీఠాలు చెప్పారనుకోండి, అష్టాదశ శక్తిపీఠాల్లో సరస్వతి ఎక్కడుందండి అంటే కాశ్మీరేతు సరస్వతి, కాశ్మీరంలో ఉందట సరస్వతి అమ్మవారు. కాబట్టి అటువంటి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం, నిన్ను నేను ప్రార్థన చేస్తున్నాను, నాకేం కావాలంటే విద్యాదానంచ దేహిమే, విద్యని అనుగ్రహించు అని అడుగుతున్నాను. ఆవిడ విద్యలన్నిటికీ అధిష్టాన దేవత. మరి విద్య అంటే ఏమిటండి? అది చిన్నపిల్లల పనేమో కదా, మాకేంటి పని అని ఒక వయస్సు వాళ్ళు ఎవరైనా అనుకుంటారేమో. కాదు కాదు, ఈ విద్య ఈ జ్ఞానం అనేటటువంటిది ఇది అన్ని వయస్సులకి కావాలి.
తప్పించి ఇదేదో చిన్నపిల్లలకి 16 ఏళ్ల లోపు వాళ్ళకి వాళ్ళు చూస్తారులే మాకేం సంబంధం అని అనకుండా అందరూ ఆ సరస్వతి అమ్మవారిని దర్శనం చేయాలి, అందరూ సరస్వతీదేవి యొక్క పూజ చేయాలి, అందరూ సరస్వతీదేవి యొక్క స్తోత్రం చదువుకోవాలి, అందరూ ఆ సరస్వతి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని చెప్తున్నారు. చూడండి, జ్ఞానం లేకపోతే మనం పశువుల కింద లెక్క. ఏ వయస్సులోనైనప్పటికీ కానివ్వండి, బాగా పెద్దవారు అనుకోండి, మనతో కాస్త అసభ్యంగా ప్రవర్తిస్తే వాడు పశువు కిందే మనకి లెక్క. అదేంటండి 70 ఏళ్ళ వాళ్ళని పట్టుకొని మీరు పశువు అంటారు ఏంటండి అంటే, వాడు జ్ఞానంతో ప్రవర్తించలా, వాడు పెద్దవాడిగా వాడు ప్రవర్తించలా. వాడు అతను ఏం చేశాడంటే, మనం వెళుతున్నప్పుడు ఏదో ఒక కొంట పని చేశాడు. నేను వెళ్తుంటే కాళ్ళు అడ్డం పెట్టాడు అనుకోండి. ఉదాహరణకి నేను నడుచుకుంటూ వెళుతూ ఉన్నాను, ఓ 70 ఏళ్ళ ముసలాయన కావాలని ఏదో చమత్కారంతో కాలు ఇట్లా అడ్డం పెట్టారనుకోండి, మీరు వెంటనే ఏమంటారు? ఏమైనా నీకు బుద్ధి లేదా, వయసు వచ్చింది కానీ అంటాం మనం వెంటనే. లేదా ఒక ఆడవాళ్ళు వెళుతున్నప్పుడు ఒక వెక్కిలి నవ్వు నవ్వడం కానీ, లేదా వాళ్ళని చూడడం కానీ చేశాడు అనుకోండి, మనం వెంటనే ఏమంటాం? ఇంత వయసు వచ్చింది కానీ నీకేమీ బుద్ధి రాలేదు ఏమిటంటుంటాం. అందుకని ఇది వయస్సుతో నిమిత్తం కాదు, ఏ వయస్సు వాడికైనా ఆ వయస్సుకి తగ్గ బుద్ధి ఉండాలి. 25 ఏళ్ల వాడికి 25 ఏళ్ల బుద్ధి ఉండాలి, 75 ఏళ్ల వాడికి 75 ఏళ్ల బుద్ధి ఉండాలి. అన్ని వయసుల వాళ్ళకి బుద్ధి కావాలి కాబట్టి బుద్ధికి అధిష్టాన దేవత అయిన సరస్వతి అనుగ్రహం అందరికీ కావాలి. ఆ సరస్వతి అనుగ్రహం పూర్తిగా వర్షించేటటువంటి రోజు ఈ వసంత పంచమి. కాదు కాదు, వసంత పంచమి అంటే ఏమిటండి అర్థం అంటే, వసంతుడు అంటే మన్మథుడు అని అర్థం. మన్మథుడిని కూడా ఈ రోజే సృష్టించారు. సృష్టి ఈ రోజే జరిగింది, మన్మథుడు ఈ రోజే సృష్టింపబడ్డాడు. అసలు మన్మథుడే లేకపోతే సృష్టి ఎక్కడుందండి? మనందరి మీద మన్మథ బాణాలు పడితేనే మన తర్వాత తరాలు వస్తాయి. ఆ తర్వాత తరాలు వస్తేనే మనకి పైన విజ్ఞానం అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనుషులు అనేవాళ్లే జన్మించకపోతే అసలు విజ్ఞానం ఎక్కడొస్తుంది? ఒక్కొక్కడిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మీరు చూడండి, పనిచేసే వాళ్ళల్లో పనిచేసే తీరు ఒక ప్రత్యేకత అండి. వాళ్ళు తోమినట్టు మనం తోమలేం. అట్లాగే ఒక కష్టం చేసేటటువంటి ఒక రైతు చేసేటటువంటి కష్టం మనం చేయలేం. మనం చెప్పిన రెండు మాటలు వాళ్ళు ఎవరు చెప్పలేరు. ఇట్లా ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క ప్రత్యేకత. ఈ ప్రత్యేకత ఏదైతే ఉందో అదే సరస్వతి అని చెప్పారు. అసలు నువ్వు ఏ ప్రత్యేకత లేకుండా ఉన్నావంటే నీకు సరస్వతీదేవి అనుగ్రహం లేదని అర్థం అని చెప్పారు. అందుకని నీలో కూడా ఇవాళ నుంచి ఏదైనా ఒక ప్రత్యేకత కావాలి అంటే నువ్వు ముందు సరస్వతి అమ్మవారిని పూజ చేయి. సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఈ వయసు వాళ్ళకి ఆ వయసు వాళ్ళకని లేకుండా అందరూ పూజించి సంపాదించాలి. విశేషించి విద్యా సంస్థలు ఇవి బాగా ప్రచారం చేస్తూ ప్రతి విద్యా సంస్థల్లోనూ ఈ వసంత పంచమి రోజున అందరి చేత సరస్వతి స్తోత్రములు చదివించడం, సరస్వతీదేవి శ్లోకములు చదివించడం, కుదిరితే రెండు మాటలు సరస్వతీదేవి గురించి తెలియజేయడం, దీని ద్వారా పిల్లలకి సరస్వతీదేవి యందు భక్తి పెరగడం. మనం ఏదో పరీక్ష వస్తేనో ఎప్పుడైనా కష్టం వస్తేనో వెళ్ళి అమ్మవారికి దండం పెడతాం, అమ్మ నాకు అన్నీ గుర్తుండాలి తల్లి, నాకు అన్నీ గుర్తుండాలి తల్లి. అట్లా చక్కగా వాళ్ళకు కూడా ఆ సరస్వతీదేవి యందు అవగాహన కల్పిస్తే, ఆ సరస్వతీదేవి యొక్క ఆరాధన నిత్యం చేసినట్లయితే వాళ్ళకి మంచి వాక్కు కలుగుతుందని చెప్పారు, మంచి బుద్ధిశక్తి కలుగుతుందన్నారు, మంచి మేధాశక్తి కలుగుతుందన్నారు. అన్ని వయసుల వాళ్ళకి ఇవన్నీ కావాలండి. బుద్ధి కావాలి, మేధాశక్తి కావాలి. మనం కూడా కొన్ని విషయాలు మర్చిపోతూ ఉంటాం, వయసుతో సంబంధం లేదు. 35 ఏళ్ళ అతను అయ్యయ్యో నేను ఇంట్లో మర్చిపోయి వచ్చానండి, మీ గురించి ప్రసాదం తెస్తానన్నాను కానీ ఇంట్లో మర్చిపోయి వచ్చాను. 35 ఏళ్ళు ఆయన మర్చిపోతే ఎలా సాధ్యమవుతుంది మనకి? అంటే నువ్వు ఇదే మర్చిపోయావంటే నువ్వు జీవనం ఎట్లా చేస్తావు? అంటే ఏ వయసు వాడికైనా మేధాశక్తి కావాలి. 16 ఏళ్ల వాడికి కావాలి, 36 ఏళ్ల వాడికి కావాలి, 96 ఏళ్ల వాడికి కూడా కావాలి. ఎవరికైనా మేధాశక్తి అందరికంటే గొప్పది. దాని ద్వారానే మనం మనుష్యులు అని గుర్తింపబడతాం. లేదంటే పశువులకి మనకి తేడా ఏం లేదు. కాబట్టి ఈ పశుత్వంలో నుంచి మనుష్యత్వంలోకి తీసుకురాగలిగినటువంటి జ్ఞానము, బుద్ధి అనేటటువంటి ఒక ప్రత్యేక వస్తువుని మనలో సృష్టి అనేటటువంటి విభాగంలో ఒక ప్రత్యేకతనిచ్చి మనలో ఏర్పాటు చేసినటువంటి జ్ఞాన అధిష్టాన దేవత సరస్వతీ మాతకి ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రోజున అందరూ చక్కటి స్తోత్రాన్ని చేయడం. విశేషంగా శుక్రవారం వచ్చింది కాబట్టి అమ్మవారికి తెల్లటి పూలు చాలా ప్రీతికరమైనవి, తెల్లటి వస్త్రాలు చాలా ప్రీతికరమైనవి. అటువంటి తెలుపు రంగులో ఉన్నటువంటి యొక్క ద్రవ్యములను అమ్మవారికి చక్కగా సమర్పించి పటికి బెల్లం నైవేద్యం పెట్టి పాలతో కూడినటువంటి యొక్క పాయసమును తయారు చేసి బెల్లం వేయకుండా పంచదార వేసి నైవేద్యాన్ని తయారు చేసి చక్కగా తీయగా ప్రసాదాన్ని నైవేద్యం పెట్టి, ఎందుకంటే సరస్వతీదేవికి కూడా వీరభద్రుడు దంతములను తీసేశారు.
ఎందుకు గురుగారు?
దక్షయజ్ఞ సమయంలో సరస్వతీదేవి కూడా వెళ్ళి ఆ సభలో కూర్చొని, అప్పుడు వీరభద్రుడు వచ్చి అందరినీ చల్లాచెదురు చేసి అందరినీ కొట్టాడు. ఆయన సూర్యభగవానుడిని కొట్టాడు, సరస్వతి అమ్మవారిని కొట్టాడు. సరస్వతి అమ్మవారిని కూడా దవడ మీద కొడితే ఉన్న పళ్ళన్నీ ఊడిపోయినాయట. ఆవిడకి పళ్ళు లేవని చెప్తుంటారు. అందుకని ఏంటంటే ఈ పళ్ళు లేవు కాబట్టి వాళ్ళకి పాయసం చాలా ప్రీతికరం. అటుకుల పాయసం, ఇట్లా అన్న పరవాణం ఇవన్నీ కూడా తయారు చేసి అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టడం, రవ్వ లడ్డూలు నైవేద్యం పెట్టడం, ఇలా తెలుపు సంబంధంగా అమ్మవారికి చక్కగా తెల్లటి పూలతో పూజ చేయడం, తెల్లటి వస్త్రాలు ధరించడం, తెల్లటి వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం, ఆ రోజున తెల్లటి పూలు తెల్లటి పదార్థాలు అన్నీ కూడా తెచ్చి చక్కగా కనుక నైవేద్యం పెట్టి అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తము కూడా మనకి చక్కటి బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ అన్నారు. అజాడ్యం అంటే బద్ధకం. మరి విద్యార్థులకి మొట్టమొదటి శత్రువు ఏది అంటే బద్ధకమే. వాడు చూడండి, వాడికి అన్ని అవకాశాలు ఉంటాయి కానీ వాడు చదువుకోడు. ఈ చదువుకోపోవడానికి రెండు పేర్లు పెడతాం, ఒకటి బద్ధకం, రెండు నిర్లక్ష్యం.
బద్ధకంతో చదువుకోడు, నిర్లక్ష్యంతో చదువుకోడు. ఈ రెండు పోవాలి అంటే, ఈ అజాడ్యం పోవాలి అంటే అమ్మవారి అనుగ్రహం కలగాలి. అలాగే వాక్పటుత్వంచ, మేము ఇవాళ మాట్లాడుతున్నాము అంటే మాకు అమ్మవారి అనుగ్రహం. అమ్మవారి అనుగ్రహం లేనిదే అసలు లోపల నుంచి మాట బయటికి రాదుట. అందుకే మనకి కాంచి కామకోటి పీఠాధీశ్వరుల చరిత్రలో మనకి చెప్తూ ఉంటారు, అమ్మవారు వెళ్ళిపోతున్నటువంటి గజ్జల శబ్దం వినపడుతూ ఉన్నదిట. ఒక ఇద్దరు కవులు చక్కగా అలా కూర్చున్నారట. కూర్చుంటే ఇప్పటికీ మీరు వినొచ్చు, కాంచీపురంలో ఈ నమ్మకం బాగా ఉంటుంది. అమ్మవారి గజ్జల శబ్దం రాత్రి అర్ధరాత్రి పూట వినపడుతూ ఉంటుంది. కాంచీపురంలో చాలా ప్రత్యేకంగా అమ్మవారు ఇప్పటికి కూడా తిరుగుతూ ఉంటారని ప్రతీక. సరే, ఒకానొక సందర్భంలో వీళ్ళు అర్ధరాత్రి కూర్చొని ఉన్నటువంటి సందర్భంలో ఆ కామకోటి అమ్మవారు, కామాక్షి అమ్మవారు చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఆ వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో ఆ కూర్చున్న వాళ్ళిద్దరిని చూసేసరికి అమ్మవారికి చక్కటి ఆనందం కలిగింది. కలిగి ఆయన నోట్లో ఉన్నటువంటి పిడచ తాంబూల చర్వణం చేస్తున్నటువంటి ఆవిడ, వాళ్ళిద్దరూ మూగవ. వెంటనే ఒకడికి అందిస్తే ఛీ ఆడదాని ఎంగిలి అన్నట్ట ఒకడు. వెంటనే పక్కనున్న అతను అమ్మా నాకు అనుగ్రహించు అనగానే ఆ పిడచ తానే తీసి నోట్లో పెట్టేసింది. వెంటనే ఆయన 500 శ్లోకాలు చెప్పారట. దాన్నే మనం మూక పంచశతి అంట. కారణ పరచిద్రూపాకాంచీపురసీమ్ని కామపీఠగత కఠిన స్తనభరణమ్రం కైవల్యానందకందమవలంబే అని మనకి 5 శతకాలు చెప్పారు. 500 శ్లోకాలు చెప్పారు. ఆర్యా శతకం, మందస్మిత శతకం అని చెప్పి మొత్తం 5 రకాల 5 శతకాలు 500 శ్లోకాలు చెప్పి ఆయన మళ్ళీ అన్నారట, అమ్మ ఈ వాక్కుని తీసేసేయి తల్లి. అదేమిట్రా అంటే, అమ్మ ఈ వాక్కుతో ఇంత గొప్ప శ్లోకాలు చెప్పి మళ్ళీ నేను ఏదైనా అసంబద్ధమైన మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్పి లోకంలో నేను ఏదైనా ఒక తప్పు చేస్తే నువ్వు ఇచ్చిన వాక్కుకి విలువ ఉండదమ్మా, నువ్వు ఇచ్చిన వాక్కుకి తగిన న్యాయం నేను చేసేసాను నీ అనుగ్రహంతో, కాబట్టి ఇంకా నువ్వు ఈ వాక్కుని తీసేసేయమన్నారట మూక కవి. కాబట్టి దాన్ని మూక పంచశతి అంటారు. అందుకని అమ్మవారి అనుగ్రహం కనుక ప్రసరిస్తే అట్లా ప్రసరిస్తుంది. సద్యకాలంలో ఆ అర్ధరాత్రి పూట 12:30 నుంచి 4 గంటల లోపల ఆయన 500 శ్లోకాలు చెప్పగలిగాడంటే సరస్వతి అనుగ్రహం మన మీద కలిగితే మనం ఎంతటి వాళ్ళం అవుతాం అనే విషయాన్ని మనం అందరం గ్రహించుకొని ఆ సరస్వతి అమ్మవారు అందరికీ నిశ్శేష జాడ్యాపహ అని, ఎవ్వరికీ కూడా జాడ్యం అనేటటువంటిది లేకుండా, జాడ్యం అంటే బద్ధకం, జాడ్యం అంటే ఆలస్యం, జాడ్యం అంటే నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా పోయి అది నిశ్శేషం అన్నాడు అనమాట. శేషం లేకుండా తుడిచిపెట్టుకుపోయి అందరూ పరీక్షల్లో అభివృద్ధిని సాధించాలి. అందరూ కూడా ఎవరి వారి వారి పనుల్లో వాళ్ళ ఉత్తీర్ణతని సాధించాలి. అందరూ వాళ్ళ తత్కాల బుద్ధిని ప్రదర్శించి చక్కగా రాణించాలి. ఏ వయసు వాళ్ళైనా సరస్వతీదేవి యొక్క దివ్య అనుగ్రహ కటాక్షములను పొంది సమస్త జనులు సంతోషంతో వర్ధిల్లాలి.
గురుగారు, మొత్తం మీద వసంత పంచమి విశిష్టత తెలియజేశారు. ధన్యవాదాలు.
శుభమస్తు.